ప్రస్తుతం అమలవుతున్న సంక్షేమ పథకాలు 2024 ఎన్నికల తర్వాత కూడా కొనసాగాలంటే జగనన్నే సీఎం కావాలంటూ వైసీపీ శ్రేణులు ఉద్ఘాటిస్తున్నారు.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అమలు చేసిన సంక్షేమ పథకాలు తిరిగి కొనసాగాలంటే జగనన్నే సీఎం మళ్లీ కావాలని వైఎస్ఆర్సీపీ కోసిగి మండల ఇన్ఛార్జ్ మురళీమోహన్ రెడ్డి అన్నారు. మండల కేంద్రమైన కోసిగిలోని 1, 9వ వార్డు కాలనీలో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ navaratnalu పథకాలు ప్రతి ఇంట్లో లబ్ధి చేకూరినట్లు చెప్పారు. పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందించిన ఘనత సీఎం వైఎస్ జగన్దేనన్నారు. సంక్షేమ లబ్ధిదారులంతా త్వరలో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి వేయించి ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించి జగనన్నను మళ్లీ సీఎం చేయాలని కోరారు. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అధిక ప్రాధాన్యం ఇచ్చారన్నారు. చంద్రబాబు పాలన అంతా అవినీతిమయమని దాచుకోవడం దాచుకోవడం మాదిరిగా సాగిందన్నారు. చంద్రబాబు నమ్మించి నట్టేట ముంచే వారిలో ప్రథముడన్నారు. ఈ కార్యక్రమంలో మండల వైకాపా నాయకులు బెట్టన్ గౌడ్, నాడిగేని నాగరాజు, శ్రీనివాసరెడ్డి, దళవాయి మంగమ్మ, వలగుంద కోసిగయ్య, బసిరెడ్డి, మాంతేశ స్వామి, బుల్లి నరసింహులు, సూరిపోగు రాజేష్, మాణిక్ రాజు, జగదీష్ స్వామి, కుమార్, కొరివి నాగరాజు, ప్రసాద్, గానిగి వీరాస్వామి, ప్రతాప్, దాలవాయి గోపాల్ తదితరులు పాల్గొన్నారు.